హలో ఫ్రెండ్స్, 2026లో వృషభ రాశి వారి జాతక ఫలితాలు ఏమిటి? 2026లో ఈ రాశివారికి శనిగ్రహం ప్రత్యక్ష ప్రభావం వల్ల సంపద యోగం వస్తుంది. పెళ్లి కాని వారికి వివాహయోగం వస్తుంది. ఈ రాశివారికి జాక్పాట్ తగులుతుంది. మరియు సూర్యుడు మరియు శుక్రుడు కలయిక వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? దానికి ముందు మీరు కూడా వృషభరాశివారైతే ఇప్పుడే వీడియోకు లైక్ ఇవ్వండి మరియు తప్పకుండా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అవును, 2026 సంవత్సరం ప్రారంభం కానుంది. రాబోయే కొత్త సంవత్సరం అనేక శక్తివంతమైన గ్రహ మార్పులకు సాక్ష్యంగా ఉంటుంది. జ్యోతిషశాస్త్ర అంచనాల ప్రకారం గ్రహాల రాజు సూర్యుడు వృషభంలోకి కదులుతున్నాడు. సూర్యుడు వృషభరాశి చేరుకునే ముందు శుక్రుడు వృషభరాశి చేరుకోబోతున్నాడు. శుక్రుడు పాలించే వృషభంలో శుక్రుడు మరియు సూర్యుడి కలయిక జ్యోతిషశాస్త్రంలో ఒక ముఖ్యమైన సంఘటనగా పరిగణించబడుతోంది. దీని కారణంగా శుక్రదిత్య యోగం కూడా ఏర్పడుతోంది. ఈ శక్తివంతమైన గ్రహ సంయోగం ఈ రాశివారికి ఊహించని ప్రయోజనాలను తెస్తోంది. ఈ రాశివారికి కూడా చాలా ప్రయోజనాలు లభిస్తున్నాయని చెప్పవచ్చు. దీనివల్ల వారి జీవితాలు మారతాయి. 2026లో వారి జీవితాల్లో అనేక శుభ సంఘటనలు జరుగుతాయి. వృషభ లగ్నంలో శుక్రాదిత్య యోగం ఏర్పడుతుంది. అందువలన ఇది వారి పని మరియు వృత్తిలో అనేక సానుకూల మార్పులను తీసుకురావడమే కాకుండా వారి కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతిని కూడా తెస్తుంది. అదనంగా ఈ రాశి వారి జీవితంలో చాలా శాంతిని పొందుతారు. ప్రస్తుతం పనిచేస్తున్న వారికి ఇది చాలా అనుకూలమైన కాలం మరియు కార్యాలయ వాతావరణం వారికి అనుకూలంగా ఉంటుంది. వారి ఆదాయం రెట్టింపైనప్పుడు వారు తమ కొత్త వ్యాపారాల గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయమని చెప్పవచ్చు. వృషభరాశి సూర్యునిచే పాలించబడుతుంది. అందువలన సూర్య సంచారము వృషభరాశి వారికి అపారమైన ప్రయోజనాలను తెస్తుంది. ఈ కాలంలో మీ అప్పులన్నింటినీ తీర్చడం మరియు విలాసవంతమైన జీవితాన్ని గడపడం సాధ్యమవుతుంది. ఈ కాలంలో వివాహ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారు వారి జీవితాల్లో అనేక సానుకూల మార్పులను చూస్తారు. గత పెట్టుబడులు వారికి లాభాలను తెస్తాయి. సూర్యుడు ఇప్పుడు 9వ ఇంటికి వెళుతున్నందున వృషభరాశి వారి జీవితంలో అనేక సానుకూల మార్పులు జరుగుతాయి మరియు ఈ కాలంలో వారిని ఇబ్బంది పెడుతున్న అనేక సమస్యలు త్వరగా పరిష్కరించబడతాయి. వారు నిలిచిపోయిన అనేక పనులను పూర్తి చేయగలరు. ఈ సమయంలో మీ జీవితంలో చాలా సానుకూల విషయాలు జరిగే అవకాశముంది మరియు ఈ ఒక్క సందర్భంలో మీరు అనేక సంతోషకరమైన మార్పుల ప్రారంభాన్ని చూస్తారు. శుక్రాదిత్య రాజ్యయోగం అనేక సానుకూల మార్పులను తెస్తుంది మరియు ఆర్థికంగా మంచి సమయాన్ని ప్రారంభిస్తుంది. మీకు పొదుపు ఉంటే గణనీయమైన పెరుగుదల ఉంటుంది. మీరు మీ జీవితంలో అపారమైన వృద్ధి అవకాశాలను కూడా సాధిస్తారు. ఇది మీకు అన్ని రంగాలలో విజయం సాధించడంలో సహాయపడుతుంది. ఈ కాలంలో మీకు మీ కుటుంబం నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది కుటుంబంలో మంచి వాతావరణానికి దోహదపడుతుంది. ఈ సమయంలో కొత్త ఆదాయ వనరులు మరియు కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయి అని చెప్పవచ్చు. మీ జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మీరు ఏది తాకినా బంగారంగా మారుతుంది. అది గుర్తించబడడం ప్రారంభించింది. కాబట్టి ఈ సమయంలో మీ జీవితం చాలా అద్భుతంగా సాగుతుందని చెప్పవచ్చు. మీరు చాలా కాలంగా కొన్ని సవాళ్లు మరియు సమస్యలను ఎదుర్కొంటున్నా ఖచ్చితంగా అవన్నీ పరిష్కరించబడతాయి. మీ జీవితంలో మీరు శుభవార్త వింటారని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులలో ఆరోగ్య సమస్యలు పరిష్కరించబడతాయి. కుటుంబంలో ఆస్తికి సంబంధించి చర్చలు జరిగినా, చిన్న లోపాలు లేదా అభిప్రాయ భేదాలు ఉన్నా అవి తొలగిపోతాయి మరియు సాన్నిహిత్యం పెరుగుతుంది. వివాహిత జంపలు చాలా ప్రేమగా జీవితాన్ని గడుపుతారు. నూతన వధువరులకు పిల్లల అదృష్టం గురించి శుభవార్త ఉంది. కానీ మీరు మీ పిల్లల ఆరోగ్యంపై చాలా శ్రద్ధ తీసుకోవాలి. ఇంట్లో ఉత్సాహభరితమైన వాతావరణం ఉంటుంది. పిల్లల కార్యక్రమాలు మిమ్మల్ని సంతోషపెడతాయి. కుటుంబ సభ్యులతో ఒక చిన్న యాత్ర లేదా విందు చేయాలని శుభవార్త కూడా ఉంది. మీ భాగస్వామితో ఓపెన్గా మాట్లాడడం ద్వారా మీరు మీ సమస్యలను పరిష్కరిస్తారు. ఒంటరిగా ఉన్నవారికి కొత్త స్నేహం లేదా ప్రేమ మొలకెత్తే అవకాశం ఉంది. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కుటుంబంలో తోడిబుట్టువల్లతో సంబంధం పెరుగుతుంది మరియు అది శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయం మీకు శుభప్రదంగా ఉంటుంది. అవివాహితులకు చాలా కాలంగా ఇంట్లో నిలిచిపోయిన శుభకార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. వివాహంలో అడ్డంకులు తొలగిపోతాయి. శుక్ర సంచారం వలన వివాహంలో మధురం పెరుగుతుంది. మీ బంధువుల నుండి శుభవార్తలు వస్తాయి. మీరు మీ పిల్లల విద్యపై ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారా? కుటుంబంలో ఇంటి పునరుద్ధరణ లేదా వాహనం కొనుగోలు గురించి చర్చ జరగవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో ప్రేమ క్షణాలు గడపవచ్చు. మీ భాగస్వామి మీ లక్షణాలను అభినందిస్తారు. వివాహం కోసం చూస్తున్న వారికి ఇది మంచి సమయం మరియు మీ కుటుంబం కూడా మీ ఎంపికను ఆమోదిస్తుంది. జంపలు తమ పిల్లల భవిష్యత్తు గురించి ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. భవిష్యత్తులో జంపలు చాలా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబంతో కలిసి మాతపరమైన ప్రదేశాలకు ప్రయాణించే అవకాశం కూడా ఉంది. పిల్లల చదువుల విషయంలో క్రమశిక్షణ అవసరం. ఇంట్లో మీ బాధ్యతలు పెరుగుతాయని చెప్పవచ్చు. కుటుంబ పెద్దల సలహాలను పాటించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఇంట్లో వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచడానికి మీరు సహనాన్ని అనుసరించాలి. సంబంధాలలో నిజాయితీని నొక్కి చెప్పాలి. మీ భాగస్వామితో అనవసర వాదనలను నివారించండి. వారాంతంలో దాంపత్యంల మధ్య సామరస్యం నెలకొల్తుందని చెప్పవచ్చు. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో జరిగే శుభకార్యాల వల్ల పండుగ వాతావరణం పెరుగుతుంది. ఇంటి అలంకరణ లేదా అందానికి సంబంధించిన వస్తువులను కొనడం ద్వారా ఖర్చులు పెరుగుతాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. బంధువుల రాక ఇంటికి ఆనందాన్ని తెస్తుంది. ప్రేమ సంబంధాలు సాజాలంగా సాగుతాయి. మీ జీవిత భాగస్వామితో విభేదాలను పరిష్కరించడానికి ఇది మంచి సమయం మరియు నూతన వధువరులకు ఇది చాలా ప్రేమ సమయం. వృషభరాశి కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. తోడిబుట్టువల్లతో విభేదాలు పరిష్కరించబడతాయి. అవివాహితులు అదృష్టంతో దీవించబడతారు. నూతన వధువరుల కోసం శుభవార్త వేచి ఉంది. మీరు సుదీర్ఘ ప్రయాణం చేస్తారా? మీ పిల్లల మొండితనాన్ని ప్రేమతో ఎదుర్కొంటారా? వివాహ చర్చలు చివరి దశకు చేరుకుంటాయి. ప్రేమికుల మధ్య ప్రేమ బలోపేతమవుతుంది. మీ భాగస్వామితో భావోద్వేగ సంబంధం పెరుగుతుంది. ముందుగా సందేహాలు మానేయండి. మీ పిల్లలను వారి విద్య కోసం దూర నగరానికి పంపాలని నిర్ణయిస్తారా?
మీ ప్రత్యక్ష మాటలు కుటుంబ భావాలను దెబ్బతీసే అవకాశం ఉన్నందున మీరు జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు వృషభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది రిలేషన్షిప్లలో స్థిరత్వాన్ని తెస్తుంది. ప్రేమ వివాహం కోసం తల్లిదండ్రుల అనుమతి కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ కాలంలో విజయం లభిస్తుంది. మీ ఆకర్షణ పెరుగుతుంది. వివాహానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది బెస్ట్ సమయం. మీరు కుటుంబ బాధ్యతలను నెరవేర్చగలరు మరియు మీ పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు మీకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. మీరు పిల్లల ఆరోగ్యంపై కొంత శ్రద్ధ తీసుకుని కుటుంబంలో శాంతిని మనాసాక్షి చేసితే చాలా మంచిది. ఈ సమయం మీకు అద్భుతంగా ఉంటుంది. అన్ని ఆర్థిక సమస్యలు నివారించబడతాయి మరియు ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వివాహ జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. అనవసర ఖర్చులు జీవితస్వామి కోపానికి దారితీయవచ్చు. కాబట్టి కొన్ని ఖర్చుల గురించి జాగ్రత్తగా ఉండండి. మరియు పాత జ్ఞాపకాలు తిరిగి తలెత్తే అవకాశం ఉంది. పాత స్నేహితులు ప్రేమికులుగా మారే అవకాశం ఉంది. కుటుంబ విషయాలలో మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. వీలైనంత వరకు కులదేవతను పూజించడం మరచిపోకండి. దేవుణ్ణి పూజించడం మీ అన్ని సమస్యలకు ఏకైక ఔషధం. మొత్తం మీద ఈ సంవత్సరం 2026 మీకు అద్భుతంగా ఉంటుంది. మీరు వాటిని పాటిస్తే మరియు మేము ఇచ్చిన హెచ్చరికలను పాటిస్తే మీరు ఖచ్చితంగా రాజజీవితం గడుపుతారు. ధన్యవాదాలు.